ఆనందాన్ని ఎవరు కోరుకోరు? కానీ ఎంత మూల్యానికి? ధూమపానం భారీ మూల్యాన్ని కోరుతుంది. ధూమపానం మీకు హానికరం. మిమ్మల్ని ప్రేమించేవారికి కూడా. ధూమపానానికి తప్పదు భారీ మూల్యం.
ఈ సుబ్బాయమ్మ డబ్బులు వేయలేదు, ఈ వెంకాయమ్మ డబ్బులు వేయలేదు, ఈ నారాయణరావు ఉన్నాడో లేడో తెలియదు. నారాయణ, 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 ఇంటి అద్దె డబ్బులు ఇవ్వలేదయ్యా, 2 నెలలు అవుతుంది.
కేకలేయబాకండి, కూర్చోండి.
ఏం నారాయణ, రూపాయికి రూపాయి పోగు చేసుకొని ఇల్లు కట్టించుకునేది అద్దె కోసమే కదా, రూపాయి వస్తుందనేగా. 2 నెలలు 3 నెలలు అద్దె ఇవ్వకపోతే ఎట్లయ్యా?
సేటు గారు, ఎటుగుడు 3 నెలలు ఆగారు కదా, ఇంక 2 నెలలు ఆగండి. ఈ 5 నెలలు ఒకేసారి కడతాను. గొడవ చేయబాకండి సేటు గారు.
నువ్వు ఆపావు అద్దె, వెంకాయమ్మ ఆపింది, ఇద్దరు అనుకోని ఆపుతున్నారా? ఎట్లానే ఇంక 2 నెలలు చేశారనుకో సామాను బయట వేసేదాకా తెచ్చుకోవద్దు.
సేటు గారు, ఆగిన వాళ్ళు ఎటుగుడి ఆగారు, 2 నెలలు ఆగండి సేటు గారు. 5 నెలలు ఎంత పూర్తిగా కట్టేస్తాను. గొడవ చేయబాకండి సేటు గారు.
2 నెలలు 3 నెలలు ఆపితే కుదరదు. ఇంకా ఒక 20 రోజులు టైం ఇస్తున్నా. ఈ 20 రోజుల్లో గనక కట్టకపోతే సామాను బయట వేపిస్తా. కష్టపడి ఇల్లు కట్టుకోవటం, ఇలాంటి వాళ్ళకి అద్దెలకు ఇవ్వటం, అద్దెలు ఇవ్వకుండా కాళ్ళు అడిగేటట్టు చెప్పటం.
సేటు గారు డబ్బుల కోసం వచ్చాడు, చేతిలో రూపాయి లేదు. అరే కౌశిక్, కౌశిక్!
ఏంటి నాన్న?
ఆ సేటు గారు అద్దె డబ్బుల కోసం వచ్చాడు, చేతిలో రూపాయి లేదు. ఏం చేయాలో ఏమో, అయోమయంగా ఉంది.
అయితే నన్నేం చేయమంటావు?
ఏం చేయాలంటావేమిట్రా? మొన్న 3000 ఇచ్చా కదా కరెంటు బిల్లు, టీవీ బిల్లు కట్టమని. ఆ 3000 ఇవ్వు సేటు గారికి ఇద్దాం.
ఏంటి నువ్వు ఇచ్చిన 3000 అవి ఎప్పుడో అయిపోయినాయి.
ఇలా 3000 ఖర్చు అయినాయా? నీ ఇష్టానుసారం నువ్వు ఖర్చు పెట్టుకొని, నా ఇష్టానుసారం నేను ఖర్చు పెట్టుకుంటే ఇల్లు ఎలా జరుగుతురా?
అయితే ఏంటి, నేను సంపాదించి నీకు ఇవ్వాలా డబ్బులు? అవి జరగదు, నువ్వే కట్టుకో.
సంపాదించడం జరగదా? నేను సంపాదించిన ఇల్లు జరగదురా. ఓ పని చేద్దాంరా, ఇద్దరం కలిసి రోడ్డు మీద ముష్టెత్తుకుందాం.
ఏంటి ముష్టి ఎత్తుకుందావా? ముందు పెళ్ళిడికి వచ్చిన కొడుకు పెళ్లి చేయడం చేత కాదు కానీ మాటలు చెప్తున్నావు నువ్వు.
చెట్టంత కొడుకై ఉండి చేతికి అక్కరే లేకుండా తయారయ్యాడు. వీడికి పెళ్లి చేయాలట పెళ్లి. ఈయన్ని పోషించి వచ్చామని కూడా పోషించే శక్తి నాకు లేదు.
ఏంటి కేకలేస్తున్నావు? కన్నప్పుడు తెలీదా నీకు పెంచాలని?
మగ పిల్లగాడు పుట్టాడని ఆనందపడ్డాను రా. ఎందుకంటే నా రక్తం ఉడికిపోయిన తర్వాత ఒక ముద్ద అన్నం పెడతాడని ఆశతో.
ఆశ ఉండాలా నాన్న, కాదనట్లా. కానీ నీ తోడబుట్టిన తమ్ముడు పట్నంలో కోట్లకు పడగలెత్తాడు. కానీ నువ్వేం చేసావు? మనకి అద్దె ఇంట్లో అద్దె కూడా కట్టలేకపోతున్నావు నువ్వు. సరేలే కానీ నాన్న, నీ జన్మకి అసలు సొంత ఇల్లు అనేది ఉందా, లేదా ఇలాగే అద్దె ఇళ్లలో బతుకుతూ వస్తున్నావా?
మనకు సొంత ఇల్లు ఉందిరా. ఇందాకేదో అన్నా చూసావు, మీ తోడ పుట్టినాడని. వాడి దగ్గర డబ్బులు తీసుకున్న పాపానికి డబ్బు కట్టలేదని మన ఇల్లు లాక్కొని మన ఈ అద్దెలలో ఉండేటట్టుగా చేశాడురా.
అవునా నాన్న? బాబాయ్ నేను టౌన్లోకి వెళ్ళినప్పుడు ఏంట్రా బాగున్నావా అని అడుగుతాడు. కడుపులో ఇంత ఉందా, ఇంత దారుణంగా ఒడిగట్టాడా బాబాయ్?
అప్పుడు నువ్వు చిన్నోడిరా, చెప్పినా అర్థం చేసుకునే వయసు నీకు లేదురా.
బాబాయ్ దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నాన్న మనకి? ఆ విషయం నాకు తెలియాలి నాన్న.
ఆ అవసరం ఇప్పుడు వచ్చింది. అసలు ఏం జరిగిందంటే,
Flashback.
Hello
hello.
ఆ బాబు, ఇప్పుడు మన వెంచర్లో పనులు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి?
బానే జరుగుతున్నాయండి.
ఇప్పుడు హద్దులు అలా వేసారా, కొలతలే సరిగ్గా పెట్టారా?
ఆ! ఆ! మొన్నేసామండి. కొలతలయి పెట్టాము.
Okay okay. ఇప్పుడు ప్రజెంట్ రేట్లు ఎలా ఉన్నాయి అక్కడ మన వెంచర్లో?
మన వెంచర్‌లో ఈస్ట్ సైడ్ ఉంది కదండీ! అది వచ్చేసి 1,30,000కి అడుగుతున్నారండి. వెస్ట్ వచ్చేసి 3,00,000 దాకా అడుగుతున్నారండి.
Okay okay, very good. నేను రేపు వస్తాను. నేను వచ్చేసరికి అక్కడ పనులన్నీ కంప్లీట్ అయి ఉండాలి, ఓకేనా?
ఆ! ఆ! ఓకే. సరేనండి. ఉంటానండి.
Okay right.
ఓకేనండి.
తమ్ముడు.
అన్నయ్య రండి, ఇలా కూర్చోండి అన్నయ్య. ఏంటన్నయ్య పని మీద వచ్చారు?
ఏం లేదు తమ్ముడు, కొంచెం డబ్బులు అవసరమైంది.
అబ్బా భలే వాడి అన్నయ్య. 2 రోజుల క్రితం వేరే బిజినెస్కి పెట్టుబడి అవసరమయ్యి పెట్టున్నాను అన్నయ్య.
బయట ఎక్కడ అడిగినా డబ్బులు ఇవ్వమంటున్నారు. పిల్లగాడికి ఆరోగ్యం సరిలేక హాస్పిటల్లో ఉన్నాడు. ఎలాగైనా నువ్వే చూడాలి.
చూడండి అన్నయ్య, మీరు ఇప్పుడిప్పుడంటే నా దగ్గర డబ్బులు దొరకవు. మీ దగ్గర పొలం కానీ ఇల్లు కానీ లేదు, ఎవరికైనా అమ్మేసి డబ్బులు ఇప్పిద్దామంటే. సరే, ఒక పని చేద్దాం అన్నయ్య. ఇప్పుడు మనకున్న ఈ ఇంట్లో మీ వాటా అమ్మేస్తానంటే చెప్పండి, నాకు తెలిసి మా ఫ్రెండ్ ఉన్నాడు, చెప్పి మీకు డబ్బులు ఇప్పించేస్తాను.
ఏ తమ్ముడు, 1 లక్ష 2 లక్షలకి ఇల్లు అమ్మితే మళ్ళీ జీవితంలో కొంటానో లేదు, ఎలాగైనా వడ్డీకి ఇప్పించరా, వడ్డీతో సహా తీర్చుకుంటాను.
చూడండి అన్నయ్య, నా దగ్గర మాత్రం అవకాశం లేదు. సరే, ఎవరన్నా అడిగి తీసుకొద్దామంటే మీరు ఏ ఇల్లు అమ్ముతారు, ఏ స్థలం తాకట్టు పెడతారని అడుగుతున్నారు. కాబట్టి నేను ఇవ్వలేను అన్నయ్య.
అమ్మా నాన్న, నేను ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లురా ఇది. ఏరే వాడికి అమ్మితే ఈ ఇల్లు పడగొట్టి అపార్ట్మెంట్లు కడతారు. అదేదో నా బాబు నువ్వే ఉంచుకొని ఆ డబ్బులేదో నువ్వేయిరా.
సరే అన్నయ్య, ఎలాగలాగా నేనే అప్పు తీసుకొచ్చేసి మీకు ఇస్తాను. మీకున్న మాట నాకు రాసి. కాకపోతే ఒకటన్నయ్య, రేపు మీకు డబ్బులు సమకూర్చుకున్న తర్వాత నాది నాకు ఇవ్వమంటే మాత్రం కుదరదు. నేను ముందే చెప్తున్నాను, దానికి ఇష్టమైతే డబ్బులు ఇస్తాను, నాకు కావాల్సిన డాక్యుమెంట్స్ పూర్తి చేయండి.
ఒక తల్లి కడుపును పుట్టిన మన నువ్వే అనుమానిస్తే బయట వాళ్ళు ఇంకెంత అనుమానిస్తారా? సరే, నీ ఇష్టం వచ్చినట్టే కానీరా.
సరే అన్నయ్య, మీరు చెప్పినట్టు చేద్దాం. కానీ ఒక మాట, మీతో పాటు బాబు కూడా డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టాలి. రేపు వెళ్ళి బాబు చేత సంతకాలు పెట్టించుకుంటే రేపే రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం.
రిజిస్ట్రేషన్ రేపు పెట్టుకుందాం. బాబు హాస్పిటల్లో ఉన్నాడు, హాస్పిటల్లో డబ్బు కట్టాలి. ఇప్పుడు 50,000 సర్దురా.
ఇప్పుడైతే నా కాడ లేవన్నయ్య, రేపు ఖచ్చితంగా డబ్బులు ఏర్పాటు చేస్తాను. రేపు రిజిస్ట్రేషన్ పెట్టుకోండి. నన్ను నమ్మను అన్నయ్య, ఓకేనా? మీరే ఇబ్బంది పడకండి.
ఒకే తల్లి కడుపులో పుట్టి, ఒకే రక్తం పంచుకొని పుట్టి, ఒకరి మీద ఒకరికి నమ్మకాలు లేని దౌర్భాగ్యపు జీవితం ఏంది ఈ మానవ జీవితం.
మరుసటి రోజు జరిగిన సంఘటన.
తమ్ముడు,
అన్నయ్య, ఏంటి వర్షంలో వస్తున్నారు?
కాగితాలు సంతకాలు పెట్టి తీసుకొచ్చాను.
ఏంటి అన్నయ్య, డాక్యుమెంటా? అంతా బాగానే ఉంది, డాక్యుమెంట్ కరెక్ట్గా ఉందిగా, సంతకాలు జాగ్రత్త పెట్టారుగా. ఓకే అన్నయ్య, మధ్యాహ్నం రండి.
యాడికి నాన్న?
నీ ఆరోగ్యం సరిలేక బాబాయ్ దగ్గర 2 లక్షలు అప్పు తీసుకున్నానయ్యా. అందుకని ఆ ఇల్లు బాబాయ్కి అమ్మేశారు.
అవునా? ఇప్పుడు మనం ఇంట్లోంచి వెళ్ళిపోవాలా?
వెళ్ళిపోవాలయ్యా.
నేను రాను నాన్న.
నాన్న నాన్న ఈ ఇల్లు ఖాళీ చేయొద్దు నాన్న. చిన్నప్పటి నుంచి ఇష్టంగా పెంచుకున్న చెట్టు నాన్న, వద్దు నాన్న. నేను అడిగితే బాబాయ్ ఖచ్చితంగా ఒప్పుకుంటాను నాన్న. నాన్న నాన్న వద్దు నాన్న, బాబాయ్ని అడగమన్నా అడుగుతా నాన్న, అవసరమైతే కాళ్ళేం పట్టుకుంటా నాన్న. వద్దు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, అడుగుదాం నాన్న. నాన్న ఒప్పుకుంటా నాన్న నేను అడిగితే బాబాయ్కి. నాన్న నాన్న అడుగుదాం నాన్న బాబాయ్ని, ప్లీజ్ నాన్న అడుగుదాం నాన్న, అడుగుదాం నాన్న, అడుగుతా నాన్న. నాన్న చిన్నప్పటి నుంచి ఇష్టంగా పెంచుకున్న చెట్టు నాన్న ఇది. నాన్న బాబాయ్ని అడుగుతా నాన్న. ఇప్పుడు వెళ్ళి అడుగుతా నాన్న నేను బాబాయ్ని. బాబాయ్ బాబాయ్ నేను కూడా మీతోనే ఉంటాం బాబాయ్, అందరం కలిసి ఉందాం బాబాయ్, ప్లీజ్ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్, అందరం మేమే మూలనే ఉంటాం బాబాయ్, బాబాయ్ ప్లీజ్ బాబాయ్, బాబాయ్ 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 ప్లీజ్ బాబాయ్, బాబాయ్ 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 ప్లీజ్ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్, బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఏ ఆపు రాము, ఏంటన్నయ్య ఇది? మధ్యాహ్నం రమ్మని చెప్పాను కదా, రిజిస్ట్రేషన్ అయిపోయినాక డబ్బులు ఇస్తానని చెప్పాను కదా, మళ్ళీ డ్రామాలేంది? ఏ ఎల్రా ఎలా. అన్నయ్య, డబ్బులు కావాలంటే రిజిస్ట్రేషన్ పెట్టుకోండి, లేదంటే కాముకోండి. ఈ డ్రామా నా దగ్గర వద్దు. ఏ వెళ్ళమని చెప్పారా? ఎలా తమాషాలు చేస్తున్నారు, నాటకాలు వేస్తున్నారు ఇక్కడ.
చెప్పు నాన్న నువ్వేనా?
మరుసటి రోజు జరిగిన సంఘటన.
వాడేదో ప్రేమతో చెట్టు పెంచుకున్నాను, అందుకే బాధపడ్డాడు. వదిలేరా బాబు, నేను రిజిస్టర్ ఆఫీస్ కాడికి వస్తాము, సంతకాలు పెడతాము, మా డబ్బులు ఏదో మేము తీసుకొని మేము వెళ్ళిపోతాం.
మీ నాటకాలు భలే ఉన్నానయ్యా. సరేలే, ఇంక పద. అరే రాము, మాట్లాడాలి ఒకసారి. ఇలా రామా,
ఏంటండి?
ఇలా రా చెప్తాను.
ఏంటండి?
చూడు రాము, నా వయసు పెరిగే కొద్దీ ఈ బిజినెస్ల భారం నాకు అంతగా ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి ఇక నుంచి మన బిజినెస్లన్నీ బాధ్యతగా నువ్వే చూసుకోవాలి.
ఇప్పుడే నాకు ఇలాంటివి వద్దు. బట్ ఏంటంటే నేను ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను. అది వచ్చి మన దగ్గర పాటు ఉన్న రామాపురంలో చేస్తున్నాను. ఈ రామాపురంలో ప్రాజెక్ట్ అనేది 6 months దాకా పడుతుంది. అది అయిపోయిన తర్వాత నువ్వు చెప్పినట్టు చూసుకుంటాను. ఇప్పుడే ప్రజెంట్
రామాపురం?
అవునా?
అదే రామాపురంలో నా తోడ పుట్టిన నా తోబుట్టు మీ పెదనాన్న అక్కడే ఉంటున్నాడు.
పెదనాన్న ఉన్నాడా?
అవును రాము.
నువ్వు ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు.
ఆ రోజు డబ్బులు కావాలని వస్తే సొంత అన్నయ్యని కూడా చూడకుండా ఆస్తి ఇస్తే కానీ డబ్బులు ఇవ్వనని చెప్పేసి ఎంతో దుర్మార్గంగా మాట్లాడి ఈ రోజు ఈ ఐశ్వర్యాన్ని అంతా అనుభవిస్తున్నాను. నాకే ఈ రోజు చాలా సిగ్గుగా ఉంది.
తప్పు కదా నాన్న. పెదనాన్నే ఇప్పుడు పెదనాన్న ఉన్నాడా?
ఉన్నాడు రాము, రామపురంలోనే ఉన్నాడు. అదే కదా నేను చెప్తుంది.
నేను నాన్న పెదనాన్న దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడేనా నా అన్నయ్యని నా పెదనాన్ని ఎండబెట్టుకొని ఏ ఇల్లు అయితే నువ్వు ఖాళీ చేయించావో ఆ ఇల్లు పెదనాన్నకే ఇచ్చేద్దాం. అద్దెళ్లలో ఆయన జీవితాన్ని గడుపుతూ ఐశ్వర్యవంతమైన జీవితాన్ని మనం అనుభవిస్తూ చాలా బాధగా ఉంది నాన్న. అది కరెక్ట్ కాదు. మనము ఇద్దరం వెళ్దాము, లేకపోతే నువ్వు రాను అంటే నేను వెళ్ళి మా పెదనాన్నతో కాళ్ళు పెట్టుకుని బతిమాలుకొని నా పెదనాన్ని నా అన్నయ్యని తీసుకొచ్చుకుంటాను నాన్న.
నిజమా రాము?
ఖచ్చితంగా నాన్న,
తప్పకుండా మా అన్నయ్య తీసుకొస్తావు కదా?
ఖచ్చితంగా తీసుకొస్తాను నాన్న.
Thank you నాన్న, thank you.
Okay నాన్న. ఇక్కడ నారాయణ గారి ఇల్లు ఎక్కడండి?
నారాయణ గారా?
అవునండి.
నేనమ్మా.
మీరా? పెదనాన్న, నేను మీ తమ్ముడు కొడుకుని, రాము నా పేరు.
మా తమ్ముడు నాగేశ్వర కొడుకువా?
అవును పెదనాన్న.
వాడు ఎలా ఉన్నాడు రా? వాడిని చూడక 25 ఏళ్ళు అయిందిరా. వాడికి ఒక్కసారైనా అన్నయ్య గుర్తు రాలేదురా.
పెదనాన్న, నీ గురించి నాన్న ప్రతి క్షణం మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన చేసిన తప్పు ఆయనే తెలుసుకునే కల్లి మీ ఇద్దరి మధ్య తేడా 30 సంవత్సరాలు పట్టింది కదా నాన్న. అప్పుడు నువ్వు చిన్నగా నీ తమ్ముడు చెప్పుకొని సర్దుకున్నట్లయితే పోయేది కదా. నా నుంచి నువ్వు రామాపురంలో ఆయన టౌన్లో జీవితాన్ని, ఒంటరి జీవితాన్ని గడపాల్సి వచ్చింది వాళ్ళ అన్నదమ్ములై ఉండి. రా పెదనాన్న వెళ్దాము.
అరే కౌశిక్, కౌశిక్, మీ తమ్ముడు వచ్చాడు రా.
ఏంటి నానా? తమ్ముడా? ఎవరు? ఎవరి అబ్బాయి? ఏ ఊరు?
నా తోడ పుట్టిన తమ్ముడు నాగేశ్వర బాబా అని చెప్తుంటా కదరా, ఆ బాబాయ్ కొడుకురా మీ తమ్ముడు.
ఓహో, నిన్ను మోసం చేసి నీ ఇల్లు రాపించుకొని నిన్ను అద్దె కొంపలు ఉంచుతున్నాడే నీ తమ్ముడు నాగేశ్వర కొడుకు అని చెప్పొచ్చుగా.
దీనిలో నాన్న మోసం చేసింది లేదు, పెదనాన్న మోసపోయింది లేదు. కారణం ఏంటంటే అవసరమై ఆయన అమ్ముకున్నాడు, అవసరమై ఆయన కొన్నాడు, అంతే తప్ప ఇక్కడ మోసాలు ఏం జరగలేదు. దాన్ని డీప్గా మాట్లాడుకోవద్దు. ఎందుకంటే నాకు పెదనాన్న నువ్వు కావాలని ఉద్దేశంతో వచ్చాను. అదేవిధంగా మీ ఇల్లు మీకు ఇవ్వాలనే కాన్సెప్ట్ మీద నేను వచ్చాను. కాదు వాదన పెట్టుకుందామంటే నాకు అవసరం లేదు. అన్నదమ్ములు విడిపోయి 25 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడైతే కలుపుదామని కాదు, ఇప్పుడు నుంచైనా మనందరం కలుసుకుందామనే ఉద్దేశంగా వచ్చాను. ఎన్నాళ్ళు అద్దెలలో ఉంచుదామని చెప్పే కాన్సెప్ట్ తోటి. అర్థమవుతుందా? చెప్పు పెదనాన్న అన్నయ్యకి.
అరే తమ్ముడు, మీ నాన్న మా నాన్న విడిపోయి ఇప్పటికీ 25 సంవత్సరాలు అయింది. కొత్తగా ఇప్పుడు వచ్చింది ఇది ఒక నటన మళ్ళీ.
నువ్వు కావాలి, అన్నయ్య కావాలని నేను వచ్చాను. కాదని వెనకటియే మనసులో పెట్టుకుంటే నువ్వు చేసేది ఏం లేదు. నేను మీ ఇల్లు మీకు ఇప్పిస్తాను, మీ ఇంట్లో మీరు ఉండండి. ఎన్నాళ్ళు అద్దెలలో ఉంటారు నాకు తెలుసు. మా నాన్నకి డబ్బు అనే ఆలోచనతో ఎక్కువ సంపాదన కావాలని కాన్సెప్ట్తో ఆయన ఉన్నాడు, సంపాదించాడు. ఇప్పుడు నీ విలువ తెలుసుకోగలిగాడు కాబట్టి, నీ విలువ తెలుసుకున్నాడు కాబట్టి, నువ్వు కావాలని అంటున్నాడు కాబట్టి నేను వచ్చాను. నేను రాను, వాడు చెప్పిందే అదే వేదం అంటావా? చేసేదేం లేదు, నేను వెళ్ళిపోతాను. ఏది వస్తా వెళ్దాము అన్నా, రా నా మాట విని వెళ్దాం.
అరే కౌశిక్, తప్పు చేయటం మానవ సహజం. ఆ తప్పు వాడు తెలుసుకొని మీ తమ్ముడిని పంపించాడు. నా మాట ఇను, ఎన్నాళ్ళని అద్దెల్లో ఉంటాం, వెళ్దాం పద.
నీకు తమ్ముడి మీద ప్రేమ ఉంది కాబట్టి, నీ తమ్ముడు కొడుకు మీద ప్రేమ ఇంకా ఉంది కాబట్టి నువ్వు వెళ్ళిపో, నేను రాను.
ఏదో అయిపోయింది, అది అయిపోయింది, రాండి వెళ్దాం. మీ ఇష్టం, చేసేది లేదు. ఎందుకంటే.